డిపార్ట్మెంట్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోతుంది. గతంలో ఉన్న పోలవరం ప్రాజెక్టు పంతొమ్మిది ఇరవైకి గాను యాభై ఐదు వేల కోట్ల రూపాయలు కాస్ట్ కాస్ట్ ఎస్కలేషన్ అయింది. మళ్ళీ కాలయాపన జరగడం వలన ఫైనాన్స్ పైన ఒత్తిడి పడుతుంది. పోలవరం ప్రాజెక్ట్ కి ఫండ్ రిలీజ్ చేయాల్సిందిగా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వారు కేంద్ర క్యాబినెట్ కి పంపించింది. పంపించిన తర్వాత సుమారుగా మూడు పర్యాయాలు, మూడు త్రీ టైమ్స్ క్యాబినెట్ సమావేశాలు జరిగినప్పుడు మరి కేంద్ర క్యాబినెట్ ఎందుకు అప్రూవల్ ఇవ్వలేదు, దాన్ని ఎందుకు ఆమోదించలేదు అని ఇవాళ సూటిగా సాక్షాత్తు భారతదేశ ప్రధానమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. ఆంధ్రప్రదేశ్కి న్యాయం చేస్తారనే కదా రెండు వేల పద్నాలుగులో ఇదే మూడు పార్టీలు ఎలై అలయన్స్ కింద ఉండి ప్రజలు విశ్వసించి మీకు పట్టం కట్టారు కదండి. మరి పట్టం కట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసింది, తీరని అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ. మరి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్లో కనీసము నోటా కన్నా తక్కువ ఓట్లు వచ్చినాయి, మీకు కూడా వచ్చినాయి అనుకోండి, అది వేరే విషయం. మొన్న అంటే మీరు కూడా అన్యాయం చేశారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో కేవలం point six percent, not even one percent, point six percent vote share మీది, కాంగ్రెస్ పార్టీది వన్ పర్సెంట్ ఓట్ షేర్ రెండు వేల పంతొమ్మిదిలో. మరి వీళ్ళందరినీ తిరస్కరించారు, మిమ్మల్ని కూడా తిరస్కరించారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. మరి ఆంధ్రప్రదేశ్కి రెండు వేల పద్నాలుగులో మిమ్మల్ని విశ్వసించి సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి సాక్షిగా వారి పాదాల ముందు మీరు ప్రమాణం చేయలేదా? మీరు ప్రకటించలేదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో ఆదుకుంటామని రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో మరి మీరు ప్రకటించలేదా ప్రధానమంత్రి గారు? మరి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని విస్మరించారని వాళ్ళు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నా స్థాయి కాదు, కానీ భారతదేశంలో ఒక పార్లమెంట్ మెంబర్గా మేము అడుగుతా ఉన్నాం, హక్కు ఉంది. సుమారుగా నన్ను ఇరవై లక్షల మంది ప్రజలు ఎన్నుకుంటే నేను ఒక పార్లమెంట్ మెంబర్గా, ఒక ప్రజాప్రతినిధిగా మరి దేశ ప్రధానమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. ఇవాళ మీరు వచ్చారు, రాజమండ్రి వచ్చారు, ఇదే రాజమండ్రి ఎంపీగా మాట్లాడుతూ ఉన్నా. పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి నాలుగులో ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది ఇరవైకే యాభై ఐదు వేల కోట్లు అయింది. మరి ఇవాళ మీరు పూర్తిగా రివైజ్ కాస్ట్ ఎస్టిమేషన్ వేస్తే లక్ష కోట్లు అవుతుంది. మరి ఆ లక్ష కోట్ల డబ్బులు మన సొంత డబ్బులు ఇవ్వం కదండి. ఆ లక్ష కోట్ల డబ్బులు ఎవరు డబ్బులు ఇస్తాం? ప్రజా సొమ్మునే కదా తీసుకొచ్చి ఇచ్చేది. మరి ఎప్పటికప్పుడు టైమ్లీగా డబ్బు ఇచ్చి ఉండి ఉంటే ఇవాళ Polavaram project R and R ప్యాకేజీకి సంబంధించి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు కంప్లీట్ అయ్యి ఉండేది కదా. మరి గతంలో మీరే చెప్పారు పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి, ఈ పోలవరం చంద్రబాబు నాయుడుగా ఏటీఎం హే ఏటీఎం అని ఇలానే చెప్పారు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీరు ఏ రకంగా మరి పొగుడుతా ఉన్నారో మాకైతే అర్థం కావట్లా. అంటే ఇవాళ రాజకీయాలకి చంద్రబాబు నాయుడు గారికి మీరు పొగుడుతా ఉన్నారు అని అంటే రాజకీయ లబ్ధి గురించి అని ప్రజలందరూ కూడా అనుకుంటారండి. మీరంటే చాలా విలువలతో చాలా పెద్ద వ్యక్తిగా అందరూ పరిగణిస్తా ఉన్నారు. మరి గతంలో మీరు మాట్లాడిన మాటలే ఇదే మాటలు మాట్లాడారు. ఇదే రాజమండ్రి వేదికగా ఇదే రాజమండ్రి వేదికగా మోడీ గారు మాట్లాడిన మాటలు ఒక్కసారి నేను చూపించాలని అనుకుంటున్నాను.
ये पोलावरम प्रोजेक्ट किसानों के लिए जिंदगी और मृत्यु का विषय है, खेत के लिए पानी का विषय है, माताओं बहनों के लिए पीने के पानी का विषय है।
రెండు వేల పంతొమ్మిదిలో
लेकिन ये यूटन बाबू के लिए, ये टीडीपी के लिए ये पोलावरम प्रोजेक्ट एटीएम है, एटीएम, उसमें से निकालो और भ्रष्टाचार का खेल खेलते रहो, यही उनका काम है।
ఇవాళ వీడియో కూడా ఉంది. మరి ఈయన ప్రధానమంత్రి గారు గౌరవనీయులు, మరి వారు మాట్లాడిన మాటలు రెండు వేల పంతొమ్మిదిలో ఏ యూటర్న్ బాబు కే లియే ఏటీఎం హే ఏటీఎం ఉస్మే సే పైసే నికాలో, మరి వారి వారే చెప్పారు. ఏ భ్రష్టాచార్ కా సర్కార్ హే అని చెప్పి వారే చెప్పారు. అంటే కరప్షన్. మరి ఇవాళ ఇదే చంద్రబాబు నాయుడు గారు చాలా డెవలప్మెంట్ చేశారని మరి చెప్తా ఉన్నారు అని అంటే ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అంశమని చాలా విలువలతో కూడిన వ్యక్తిగా అందరం బా భావిస్తూ ఉంటాం. మరి అలాంటిది మరి ప్రధానమంత్రి గారు ఈ రకంగా మాట్లాడడం కూడా ఒకసారి ప్రజలు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఇది కాకుండా సుజలా స్రవంతి గురించి ముఖ్యమంత్రి గారి గురించి. వారి తండ్రి గారు రాజశేఖర్ రెడ్డి గారు ప్రారంభించారు, మరి కొడుకు కంటిన్యూ చేయాలి కదా అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి రాజకీయ వారసత్వం తీసుకున్నారు, మరి అదే రకంగా ఇది కూడా చేయాలి కదా అని చెప్తా ఉన్నారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలోంచి గెలిచిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాదు. తండ్రి మరణంతో పుట్టిన పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ. సొంత రెక్కల కష్టంతో పెట్టుకున్న పార్టీ YSR కాంగ్రెస్ పార్టీ. మొత్తం ఢిల్లీ పెద్దలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఇంకా మిగతా చిన్న చితకా పార్టీలు అన్నీ కూడా కలిపి ఒక వ్యక్తి పైన దాడి చేశారు. ఎక్కడా కూడా నిగ్రహం పోకుండా ఒకటే ఒక గోల్, తండ్రి ఆశయాలను సాధించాలని. మరి ఇవాళ YSR కాంగ్రెస్ పార్టీ ఎవ్వరు అండదండలు లేకుండా ఆయన ఒక్కడే పార్టీ పెట్టుకుని ప్రజా మద్దతుతో ఇవాళ ముఖ్యమంత్రి అయ్యారు. తండ్రి సపోర్ట్ ఏం లేదండి ఇక్కడ. ఆయన చనిపోయారు. చనిపోతే కాంగ్రెస్ పార్టీ మొత్తం అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి చేశారు. దాడి చేసినా ఇవాళ ఆయన ఆయన కాళ్ళతో ఆయన నిలబడి పార్టీ పెట్టుకున్నారు. ఇవాళ ప్రజా మద్దతుతో ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. తేడా గమనించగలరు. మరి అదే రకంగా సుజలా స్రవంతి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు కదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము అన్యాయంగా విభజించబడింది కదా. సాక్షాత్తు నేనే పార్లమెంట్లోనే మాట్లాడాను కదా, మోడీ గారి సమక్షంలోనే మాట్లాడాను కదా. Why is this step motherly treatment to Andhra Pradesh? One brother is given lot of wealth and one brother is left out with nothing. What kind of justice is this అని నేనే అడిగాను కదా. మరి ప్రధాన మంత్రి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అన్యాయం జరిగింది కాంగ్రెస్ పార్టీ చేసినప్పుడు, మరి మీరు ఫాదర్ ఫిగర్ కింద ఉన్నప్పుడు మరి న్యాయం చెయ్యాలి కదా, ఎందుకు చేయలేదు అని అడుగుతా ఉన్నాం. ఇవాళ డెఫిసిట్ బడ్జెట్ రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు వేల కోట్ల డెఫిసిట్ బడ్జెట్ కి సంబంధించి కేవలం నాలుగు వేల కోట్లు ఇచ్చారే. పోలవరం ప్రాజెక్ట్ యాభై ఐదు వేల కోట్లు పంతొమ్మిది ఇరవై గాను రివైజ్డ్ బడ్జెట్ ఉంటే కేవలం మీరు పదిహేను వేల కోట్లు ఇచ్చారే. వెనకబడిన జిల్లాలు యాభై కోట్లు ఇస్తా ఉన్నారు ఒక్కొక్క జిల్లాకి. ఏడు జిల్లాలకి కలిపి మూడు వందల యాభై కోట్లు సంవత్సరానికి ఇవ్వాలి కదా. మరి పది సంవత్సరాలకి మూడు వేల ఐదు వందల కోట్లు ప్రధానమంత్రి గారు ఇవ్వాలి కదా. కేవలం నాలుగు సంవత్సరాలే ఇచ్చి ఎందుకు ఆఫ్ చేశారని ప్రధానమంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇవ్వాలి కదా డబ్బులు. కేవలం నాకు తెలిసి పన్నెండు వందల కోట్లు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఎన్డీఏ నుంచి బయటకు వచ్చేసారో ఇమీడియట్ గా ఆపేశారు. మేము ప్రశ్నిస్తానే ఉన్నాం, మేము అడుగుతానే ఉన్నాం.
మరి అసలు కేబీకే తరహాలో వెనకబడిన జిల్లాలకి కనీస పక్షాన వెయ్యి పదిహేను వందల కోట్లు ఇవ్వాలి ఒక్కొక్క జిల్లాకి, కానీ యాభై కోట్లు ఇస్తున్నారు. కానీ అది కూడా ఇవ్వాలి కదా, అది కూడా ఆపేశారు. మరి ఇదే రకంగా రైల్వే జోన్కి సంబంధించి మరి రైల్వే జోన్ ఏమన్నా ఇచ్చారండి ప్రధానమంత్రి గారు? అది కూడా ఇవ్వలేదు కదా. మరి అదే తరహాలో రామాయపట్నం పోర్టుకి సంబంధించి అది చట్టంలోనే ఉంది. రెండు వేల పద్నాలుగు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చట్టంలో ఫలానా టైంకి, స్టిపులేటెడ్ టైంకి ఫస్ట్ ఫేజ్ వర్క్స్ కంప్లీట్ అవ్వాలి. నాకు తెలిసి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాటికి ఆ పోర్ట్ ఓపెన్ కావాలని చట్టంలో ఉంది. మరి దాన్ని రామాయపట్నం పోర్ట్, దుగ్గిరాజపట్నం పోర్టుకి ఏదో సమ్ టెక్నికల్ అంశం వచ్చిందని రామాయపట్నంకి మార్చారు. మరి మార్చినప్పుడు నిలబెట్టుకోవాలి కదండి, ఎందుకు చేయలేదు అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇదే స్థాయిలో స్టీల్ ప్లాంట్కి సంబంధించి, కడప స్టీల్ ప్లాంట్కి సంబంధించి, దానికి సంబంధించి కూడా ఏ రకమైన ఆదరణ లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రజలు కోరుకుంటున్నారు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. మరి విశాఖ స్టీల్ ప్లాంట్ని కూడా ప్రైవేటైజ్ చేసే కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం ఉంది. మరి దీనిపైన ఏమి సమాధానం చెప్తారని ఇవాళ మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇది కాకుండా పలు అంశాలు, కారిడార్, విశాఖపట్నం నుంచి చెన్నై దాకా కోస్టల్ కారిడార్, దానికి సంబంధించి ఏమి నిధులు ఇచ్చారు ప్రధానమంత్రి గారు? ఇలాగా చెప్పడానికి ఇంత లిస్ట్ ఉంది ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ కి సంబంధించి. ఆ యాక్ట్ పది సంవత్సరాలు దీంతో కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడున్న ఏప్రిల్ కి కంప్లీట్ అయిపోయింది. దానిపైన మీరు ఏం స్పష్టత ఇస్తారు? పది సంవత్సరాల్లో ఆనర్ చేయలేదు కదా చట్టాన్ని, ఈ చట్టాన్ని ఇంకో పది సంవత్సరాలు మీరు ఎక్స్టెండ్ చేయబోతా ఉన్నారా అని ప్రశ్నిస్తా ఉన్నాం. అంటే ఉమ్మడి క్యాపిటల్ కింద హైదరాబాద్ పది సంవత్సరాలు ఎక్స్టెండ్ చేయబోతున్నారా, లేకపోతే ఈ చట్టానికి ఏం శాంటిటీ ఉంది అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఇంకా ఆస్తులు విభజన చేయలేదు, మరి ఏ రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి న్యాయం చేశారని అడుగుతా ఉన్నాం. మీ సర్కారు వస్తే న్యాయం జరుగుతుంది అని చెప్తా ఉన్నారు, దానిపైన స్పష్టత ఇవ్వండి. చట్టానికి ఇవాళ దిక్కు మొక్కు లేకుండా అయిపోయింది కదా. పది సంవత్సరాలు A P reorganisation act two thousand fourteen parliament లో కనీస పక్షాన ఒక పది సార్లు మాట్లాడి మాట్లాడి ఉంటాను టెంపుల్ ఆఫ్ డెమోక్రసీలో. మరి దాన్ని ఆనర్ చేయట్లేదు కదా, అంటే దీనికి బాధ్యత ఎవరు తీసుకుంటారు? దీన్ని ఎవరు ప్రశ్నించాలి? అంటే ఇవాళ భారతదేశంలో రాష్ట్రాలు చిన్నవి అయిపోతా ఉంటే మెజారిటీ ఇదివరకు ఆంధ్రప్రదేశ్ బార్గెనింగ్ కెపాసిటీ నలభై రెండు ఎంపీలు, కానీ ఇవాళ ఇరవై ఐదు ఎంపీలు అయిపోయినాయి. అంటే నలభై రెండు మంది ఎంపీలు ఒక తాటి మీదకి వచ్చి కేంద్రం పైన ఒత్తిడి చేస్తే ఖచ్చితంగా ఏ కేంద్రమైనా కొంచెం తగ్గుతుంది. ఇవాళ మూడు వందల మూడు ఎంపీలతో అబ్సల్యూట్ మెజారిటీతో కేవలం బీజేపీ ఉన్నారు ఉన్నారు కాబట్టి మీ ఆటలు మీకు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇవాళ Andhra Pradesh state is considered to be minorities of the country. ఇవాళ భారతదేశం ఇరవై ఐదు భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ బార్గెనింగ్ కెపాసిటీ ఇరవై ఐదు ఎంపీలే అయిపోయినాయి. మేము మైనారిటీస్ అయిపోయామండి ఇవాళ ఆంధ్రప్రదేశ్లో. ఆంధ్ర ఇవాళ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మైనారిటీస్ అయిపోయాం. ఆ చిన్న చూపు, ఆ భావన ఎందుకు ఉంది? మీరు మాటలు చెప్తా ఉన్నారు, మాకు కూడా వినడానికి చాలా ఆనందం అనిపిస్తా ఉంది, బాగా చేస్తామని చెప్తా ఉన్నారు అనిపిస్తా ఉంది. కానీ ఈ పది సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్కి ఏం న్యాయం చేశారని ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ప్రశ్నిస్తా ఉన్నాం, ప్రజల పక్షాన ప్రశ్నిస్తా ఉన్నాం. మరి ఇవన్నీ మీరు చెప్పాల్సిన అవసరము రాజమండ్రి సభలో ఉంది కదండి ప్రధానమంత్రి గారు అని మేము అడుగుతా ఉన్నాం. మరి ఇది అన్యాయం కాదా అని అడుగుతా ఉన్నాం. మీకు మీరు పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు కదా, మరి ఆంధ్రప్రదేశ్కి చేయాల్సిన చట్టంని ఇంప్లిమెంట్ పూర్తి స్థాయిగా చేయాలి కదా. అరాకొరా చేయడం వలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ప్రజలకి అన్యాయం చేసినట్టు కాదా అని వాళ్ళు నేను అడుగుతా ఉన్నా. ఇది కాకుండా ఇంకొక అంశం చెప్పారు, టెంపులోంకో నుక్సాన్ కర్ రహే హో అని చెప్పి ఒక మాట చెప్పారు. రామ మందిరానికి పూర్తిగా వ్యతిరేకం అన్నట్టు ఆ భావన వచ్చినట్టు ఇందాక నేను కొంత లైన్ చూశాను. దానిపైన లగాన్ లగా రే హో అని చెప్పేసి కూడా చెప్పారు. లగాన్ అంటే ట్యాక్స్. నేను ఇవాళ ఒకటే లాజికల్ పాయింట్ మాట్లాడుతున్నా. తిరుమల తిరుపతి దేవస్థానంకి సంబంధించి ఇవాళ వచ్చే డబ్బుల పైన జిఎస్టి కడతా ఉన్నామండి. మరి ఈ జిఎస్టి ఎవరు కడతా ఉన్నాం? కేంద్ర ప్రభుత్వానికి కడతా ఉన్నాం. మేము పలుమార్లు ముఖ్యమంత్రి గారు పలుమార్లు నిర్మలా సీతారామన్ గారికి, ఫినాన్స్ మినిస్టర్కి మేము లెటర్ రాసాం, ఆ జిఎస్టి ఎగ్జామ్షన్ చేయండి, తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఈ డబ్బుల పైన ట్యాక్సులు కట్టించుకోవడం ఏంటి, ఆ ట్యాక్స్ ఎగ్జామ్షన్ చేయండి అని చెప్పి మేము లిఖిత పూర్వకంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫినాన్స్ మినిస్టర్ గారిని వేడుకున్నారు, లిఖిత పూర్వకంగా రిప్రజెంటేషన్ చేశారు. మరి దానిపైన కూడా మీరు ఎగ్జామ్షన్ ఇవ్వలేదు కదా. मैं अभी पूछ रहा हूं, ये तिरुमला तिरुपति देवस्थानम के लिए ये लगान क्यों है? आपके दृष्टि में है कि नहीं? मैं आपको रिक्वेस्ट कर रहा हूं, आप देखिए, మరి తిరుమల తిరుపతి దేవస్థానం పైన జిఎస్టీ కడతా ఉన్నాం కదా, మరి అది మీ దృష్టిలో ఉందా లేదా అనేది కూడా ఒక్కసారి ప్రధానమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖను కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించి ఫినాన్స్ మినిస్ట్రీ దగ్గర నుంచి కానీ తెలుసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇది కాకుండా Y S R Congress party land sand మందు మాఫియా అని మరి చెప్తా ఉన్నారు. ఇది కాకుండా ఇరవై నాలుగు లక్షల ఇళ్లకి సంబంధించి మేము డబ్బులు ఇచ్చాము, పూర్తిగా చేయలేదని చెప్తా ఉన్నారు. కరప్షన్ నహీతో కామ్ నహీ అని చెప్తా ఉన్నారు. ఇవాళ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై ఒక్క లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారు. మీరు ఇరవై నాలుగు లక్షల మందికి డబ్బు ఇచ్చామని మీరు చెప్తా ఉన్నారు. ఆ డబ్బులేమి మా ఖాతాల్లో పూర్తిగా ఏం పడలా. ఇప్పుడు చట్టం ఏ రకంగా అయితే చేశారో ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ చట్టము రెండు వేల పద్నాలుగు గాను దానికి ఏమి ఇవాళ శాంటిటీ లేదు. మీరు ఇచ్చిన తర్వాత ఫండ్ ఎక్కడ రిలీజ్ చేశారు ఇరవై నాలుగు లక్షల ఇళ్ళకి అని అడుగుతా ఉన్నాం. మా దగ్గర ఇల్లులు స్థలాలు రెడీగా ఉన్నాయి, ముప్పై ఒక్క లక్షల స్థలాలు. మీరు లక్ష ఎనభై వేల రూపాయలు చొప్పున ప్రతి యూనిట్ కి ఇస్తా ఉంటే చక్క చక్కా ఈ పార్టీకి కట్టేసి ఉండేవాళ్ళమే. మీరు ఆన్ పేపర్ పెట్టుకున్నారేమో, నిధుల రూపేణా అయితే మాకు మీరు చెప్పిన ఫిగర్ కి మ్యాచ్ కావట్లేదని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నా. ఇంకొక అంశము ల్యాండ్ శాండ్ మాఫియా గురించి చెప్తా ఉన్నారు. ల్యాండ్ మాఫియా ఎక్కడ ఉంది? చంద్రబాబు నాయుడు గారిని పక్కన పెట్టుకుని, అవినీతి బకాసురుణ్ణి పక్కన పెట్టుకుని అమరావతిలో ఇన్సైడర్ ట్రేడింగ్ చేసిన ఘనుడు చంద్రబాబు నాయుడు గారు. మీ మీతో పాటు సరసన కూర్చునే మరి ఆయనకు అర్హత ఉందా లేదో మీరే నిర్ణయించుకోవాలి. సాక్షాత్తు మీ నోటితో మీరే చెప్పారు, ఏ భ్రష్టాచార్ హే భ్రష్టాచార్, ఏ యూటర్న్ బాబు హే, ఏటీఎం హే అని రకరకాల మాటలు చెప్పారు. మళ్ళీ ఇవాళ ఆయన ఏ రకంగా సచ్చీలుడయ్యారో ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ఇవాళ శాండ్ గతంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఒక్క రూపాయి ఆదాయం లేదండి శాండ్కి సంబంధించి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానాకి నాకు తెలిసి ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు వేల కోట్ల పైమాటే ఖజానాకి డబ్బులు వచ్చినాయి. మరి గతంలో ఒక్క రూపాయి రానిది ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానానికి డబ్బు వస్తా ఉంది. ఇవాళ లిక్కర్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. లిక్కరు ప్రధానమంత్రి గారికి పాపం తెలియదు కదా, వీధికో బెల్ట్ షాప్ ఉండేది గతంలో. చంద్రబాబు నాయుడు గారి టైంలో వీధికి ఒక బెల్ట్ షాప్, రోడ్లు అరుగుల పైన కూర్చుని తాగేవారు. ఇవాళ ఎక్కడైనా కనబడతా ఉందా? మద్యపాన నియంత్రణ చేసుకుంటూ అడుగులు వేస్తా ఉన్నాం.
మద్యపాన నియంత్రణ జరుగుతూ ఉంది. ఎవరైనా క్యూ లైన్ లో నుంచోవాలా, వాళ్ళు ఎవరన్నా కొనుక్కుంటే తీసుకుని ఇంటికి వెళ్ళాలి తప్పితే రోడ్ల పైన తాగేదానికి లేదు. ఇవాళ ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అంటే ఎవరో కాగితం చిట్టి ఇచ్చేస్తే మరి ప్రధానమంత్రి గారు ఆమె పురంధరేశ్వరి గారో లేకపోతే ఆ వదినమ్మో లేకపోతే ఈ చంద్రబాబు నాయుడు గారో ఏదో ఇస్తే మరి పూర్తి స్థాయిగా మరి తెలిసి మాట్లాడారో లేదో నాకైతే తెలియట్లేదు. కానీ ఇవాళ పరిస్థితుల మట్టుకి బెల్ట్ షాప్ అనేది ఒక్క బెల్ట్ షాప్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనబడదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇసుకకి సంబంధించి రాష్ట్ర ఖజానాకి వేల కోట్ల రూపాయలు వచ్చి ఉన్నాయి. అదే రకంగా ఇవాళ ల్యాండ్కి సంబంధించి పక్కనే ఒక భ్రష్టాచారి ఉన్నాడు, చంద్రబాబు నాయుడు భ్రష్టాచారి పక్కనే కూర్చుని మరి ఆయన చేసి ఉన్నాడు పూర్తి స్థాయిగా అమరావతి ఇన్సైడర్ ట్రేడింగ్. క్యాపిటల్ నిర్మాణానికి ఏమి నిధులు ఇచ్చారని మేము ఇవాళ అడుగుతా ఉన్నాం. కేవలం రెండు వేల కోట్లే కదా ఇచ్చింది. ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిందిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల్ని కోరి ప్రార్థిస్తా ఉన్నాం. అన్ని రకాలుగా జగనన్న ప్రభుత్వంలో ఇవాళ స్కూల్స్ ఎడ్యుకేషన్ సిస్టంలో డెబ్బై వేల కోట్ల రూపాయల పైమాట ఇన్ఫ్యూజ్ చేస్తున్నాం. ఇవాళ పిల్లలు ఇంగ్లీష్ మీడియంలో గవర్నమెంట్ స్కూల్స్ పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఏదో పెద్ద పెద్ద ఎత్తైన మ్యాన్షన్స్ కట్టేసి లేకపోతే స్లమ్స్ లో ఇంకా పేద ఇంకా కింద దిగువ స్థాయికి ఉన్న వాళ్ళు ఉంటే అది రియల్ గ్రోత్ కాదండి. మొత్తం అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగంలో వారి యొక్క ఆశయ భావజాలం ఏంటంటే ఆ దేశంలో సమ సమాజ స్థాపన జరగాలి, ప్రజలు సమానంగా ఉండాలి, ఆర్థికంగా రాజకీయంగా అన్ని రకాలుగా సమానంగా ఉండాలనేదే వారి తాలూకా ఆలోచన. ఇవాళ అంబేద్కర్ యొక్క భావజాలంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం నడుస్తా ఉంది. ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ స్థాయిలో పరిపాలిస్తా ఉన్నారు. అదే రకంగా మహాత్మా గాంధీ గారు కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని ఇవాళ సుసాధ్యం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. గ్రామ సచివాలయం వ్యవస్థ తీసుకుని వచ్చారు. ఎక్కడైనా కరప్షన్ అనేది కనబడతా ఉందా అని నేను అడుగుతా ఉన్నా. ఇదివరకు ఏదైనా సర్టిఫికేట్ కావాలి ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలంటే వేల రూపాయలు పోసేవారు. ఇవాళ నేరుగా సచివాలయం దగ్గర వాలంటీర్ పిల్లలే ఇంటికి తీసుకెళ్ళి ఇస్తా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రధానమంత్రి గారికి లోతుగా డీప్ గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవసరం ఉందని నా నేను మాట్లాడిన దాంట్లో ఏమైనా తప్పులుంటే అది పరిగణించగలరు అని నేను మరొకసారి తెలియపరుస్తా ఉన్నా. నాకు తెలిసి నేను చెప్పిన అంశాలన్నీ కూడా to my best ability and my knowledge I have spoken all the truth.
And I'm requesting to the Honourable Prime Minister, do understand about Andhra Pradesh. We are doing a best governance in Andhra Pradesh, and this type of governance has to implement across the country అని అపీల్ చేస్తా ఉన్నానని తెలియపరుస్తున్నా.
మోడీ గారు ఇందాక మీటింగ్లో అన్నారు, అభివృద్ధి జీరో, అవినీతి సెంటు పర్సెంట్ అని చెప్తున్నారు ఆయన.
అదే నేను అన్- అదే అని చెప్తున్నానండి. అభివృద్ధి అంటే పదహారు మెడికల్ కాలేజీలు రావటము అభివృద్ధి కాదా? డెబ్బై వేల కోట్ల రూపాయలు ఎడ్యుకేషన్ సిస్టమ్ పైన పెట్టడము అభివృద్ధి కాదా? తొమ్మిది ఫిషింగ్ హార్బర్లు తీసుకురావడము అభివృద్ధి కాదా? గతంలో వచ్చిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కన్నా, చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్న క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కన్నా ఇవాళ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో in spite of corona pandemic కూడా ఇవాళ పెట్టి ఉన్నాము. మరి ఇవన్నీ అభివృద్ధి కాదా అని అడుగుతా ఉన్నాం. ఇవాళ రాజమండ్రిలోనే తీసుకుంటే అక్కడ గ్రాసిమ్ ఇండస్ట్రీ రాలేదా వేల కోట్ల రూపాయలతో? పేపర్ మిల్కి సంబంధించి ఇంకొక ఐదు వందల కోట్లు ఎక్స్పాన్షన్ చేస్తా ఉన్నారు. ఇథనాల్ ప్లాంట్ వచ్చింది ఇక్కడ గోకవరం దగ్గర. ఇదే రకంగా గోపాలపురం దగ్గర పామ్ ఆయిల్ ఇండస్ట్రీ వస్తా ఉంది, స్పిన్నింగ్ మిల్ వస్తా ఉంది. ఇవన్నీ ఏంటి? మాకు?